నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులకు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ అయితే శుభవార్త చెప్పింది. కువైట్లోని ప్రధాన బ్యాంకులు గతంలో కఠినమైన రుణ విధానం నుంచి కువైట్లో ఉన్న ప్రవాసులకు మరింత సరళమైన క్రెడిట్ విధానం వైపు మారుతూ ఉన్నాయి. 2023 నుంచి వ్యక్తిగత ఫైనాన్సింగ్లో మందగమనం తర్వాత మారుతున్న మార్కెట్ పరిస్థితులు మరియు క్రెడిట్ వృద్ధిని ప్రేరేపించే ప్రయత్నాలను ప్రతిబింబిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు 70,000 దినార్ల వరకు రుణాలు ఇవ్వాలని చెప్పేసి కువైట్లో ఉన్న బ్యాంకులు ఆలోచిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం కువైట్లో కొత్త విధానం ప్రకారం 3,000 దినార్లు అంతకంటే ఎక్కువ జీతాలు ఉన్న ప్రవాసులకు 70,000 దినార్లకు రుణాలు తీసుకునేందుకు, లోన్లు తీసుకునేందుకు అర్హులని చెప్పేసి, అయితే 600 నుంచి 1500 దినార్ల వరకు సంపాదించే వారికి కూడా రుణాలు ఇస్తామని చెప్పేసి బ్యాంకులు తెలుపుతూ ఉన్నాయి. అలాగే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ నిబంధనల ప్రకారం నెలవారీ వాయిదాలు వారి యొక్క ఆదాయంలో 40% మించకుండా ఉంటే 600 నుంచి ప్రారంభమయ్యే జీతం ఉన్న ప్రవాసులు కూడా ఇప్పుడు 15,000 దినార్ల వరకు లోన్లు తీసుకోవచ్చని చెప్పేసి, అంటే 600 దినార్లు జీతం ఉంటే కానీ 15,000 దినార్ల వరకు మనకైతే కానీ కువైట్లో లోన్లు ఇస్తారన్నమాట బ్యాంకులని చెప్పేసి. అలాగే దీనికి సంబంధించి కొత్త నియమ నిబంధనలు అయితే తీసుకుని రావడం జరిగింది. అలాగే మీరు రుణాలు తీసుకోవాలంటే కానీ మీ యొక్క బ్యాంకుని మీరు కానీ కాంటాక్ట్ అయితే వాళ్ళు పూర్తి వివరాలు అందిస్తారన్నమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్లో ఉన్న ప్రవాసులకు గృహానికి సంబంధించిన ప్రయోజనాల కోసం 25,000 దినార్ల వరకు లోన్లు ఇస్తామని చెప్పేసి, జీతం మరియు సేవా ముగింపు ప్రయోజనాలు మరియు ఇప్పటికే ఉన్న డిపాజిట్ల ఆధారంగా అర్హతతో లోన్ల నిబంధనలు 7 సంవత్సరాల వరకు పొడిగించవచ్చని చెప్పేసి తెలపడం జరిగింది. ప్రస్తుతం 3,000 మరియు అంతకంటే ఎక్కువ జీతాలు గరిష్ట రుణ పరిమితులకు అర్హత పొందవచ్చని చెప్పేసి, అలాగే 1,500 దినార్ల నుంచి జీతం ప్రారంభమైతే కానీ వాళ్లకు 50,000 దినార్ల వరకు రుణాలు ఇస్తామని చెప్పేసి, అలాగే కువైట్లో 600 దినార్ల నుంచి జీతం ప్రారంభమైతే కానీ వాళ్లకు 15,000 దినార్ల వరకు లోన్లు ఇస్తామని చెప్పి తెలపడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో ఉన్న ప్రవాసులు గరిష్టంగా 70,000 దినార్ల వరకు లోన్లు ఇస్తామని చెప్పేసి కువైట్లో ఉన్న బ్యాంకులు ప్రకటించాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.